చెప్పడమే కాకుండా అధికారం వచ్చాక వాళ్ళని తీసుకొని వస్తానన్నాడు ఎక్కడ అమ్మాయికి అన్యాయం చేసినా వెంటనే నేను వస్తానన్నాడు ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్లీనరీ పెట్టిన చోట మూడేళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేసి పొదల్లేస్తే ఈ రోజుటి వరకు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ ఈ రోజుటి వరకు తన సినిమా షూటింగ్లు చేసుకుంటూ డబ్బింగ్ చెప్పుకుంటూ వాటి రిలీజ్కి థియేటర్లు దొరకలేదని అందరి మీద కక్ష సాధింపు చేస్తున్నాడే తప్ప ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి న్యాయం చేశాడని నేను అడుగుతున్నాను అలాగే చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉంది విస్తరాకుల కట్టుంది అనుభవం ఉంది అన్నారు నీ అనుభవం ప్రజలకి వెన్నుపోటు పొడవడానికి నీ అనుభవం ప్రజలకి అబద్ధం చెప్పి గద్దని ఎక్కడానికి తప్ప ప్రజలకి మంచి చేయడానికి కాదు అనేది ఈరోజు అందరికీ అర్థమైంది ఈరోజు వెన్నుపోటు దినంగా ఎందుకు మేము అనౌన్స్ చేయడం జరిగింది అంటే ఈ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడిస్తా ఒకరుంటే పదహైదు ఇద్దరుంటే ముప్పై ముగ్గురుంటే నలభై ఐదు అని చెప్పి ఈరోజు తల్లి బిడ్డలకి వెన్నుపోటు పొడిచాడు ఆడబిడ్డ నిధి అంటూ ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళు దాటుంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తానని అందరికి వెన్నుపోటు పడవడం మనం కళ్ళారా చూసాం అలాగే యువతకి నిరుద్యోగస్తులకి నిరుద్యోగ వృత్తి ఇస్తాం లేదా ఉద్యోగం ఇస్తాం క్యాలెండర్ ఇస్తాం జాబ్ క్యాలెండర్ అని చెప్పి అందరినీ నట్టేట ముంచి తన కొడుకుకి అంటే లోకేష్ బాబుకి పవన్ కళ్యాణ్ బాబుకి మాత్రం ఉద్యోగాలు ఇచ్చి దోచుకోమంటున్నాడు అలాగే మీరు చూస్తే ఆడవాళ్ళు అల్ప సంతోషులు ఇంత ఇస్తే పండగ చేసుకుంటారు కానీ ఆ ఇంతది కూడా ఇవ్వకుండా జగనన్న ఇచ్చింది కూడా ఎత్తుకుపోయారు ఉచిత